ఆయనకి ఏ నోటీసు రాకపోయినా, ఆయన పేరు మీద అమిత్ షా గారి నుంచి కానీ కేంద్ర హోంశాఖ నుంచి కానీ ఏ నోటీసు ఏ సమను రాకపోయినా నాకేదో వచ్చింది, నన్ను అరెస్ట్ చేస్తారు అంటూ ఇవాళ అసత్యాలను వల్లవేసి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవం ఏంటో ఇప్పటికే మీడియా ఆల్రెడీ బయటపెట్టింది. రేవంత్ రెడ్డి గారు తాను చేసిన తప్పుడు ప్రచారానికి తప్పకుండా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. భారతీయ జనతా పార్టీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒకటే అన్న విషయం ఈ అసత్య ప్రచారంతో, ఈ షాడో ఫైటింగ్తో మళ్ళొకసారి రుజువైందనే మాట నేను విజ్ఞప్తి చేస్తాను. తెలంగాణ ముఖ్యమంత్రి మరి ఈరోజు ఎంత దిగజారిపోయినారంటే, ఆయనకి ఇవాళ ఎన్నికల్లో ఓడిపోతున్నానన్న విషయం అర్థమైన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారం కోసం తాపత్రయంలో భాగంగా తానేదో బీజేపీతో కొట్లాడుతున్నట్టు నటించే క్రమంలో భాగంగా ఈరోజు ఆయనకి ఏ నోటీసు రాకపోయినా, ఆయన పేరు మీద అమిత్ షా గారి నుంచి కానీ కేంద్ర హోంశాఖ నుంచి కానీ ఏ నోటీసు ఏ సమను రాకపోయినా నాకేదో వచ్చింది, నన్ను అరెస్ట్ చేస్తారు అంటూ ఇవాళ అసత్యాలను వల్లవేసి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవం ఏంటో ఇప్పటికే మీడియా ఆల్రెడీ బయటపెట్టింది. రేవంత్ రెడ్డి గారు తాను చేసిన తప్పుడు ఆయనకి ఏ నోటీసు రాకపోయినా, ఆయన పేరు మీద అమిత్ షా గారి నుంచి కానీ కేంద్ర హోంశాఖ నుంచి కానీ ఏ నోటీసు ఏ సమను రాకపోయినా నాకేదో వచ్చింది, నన్ను అరెస్ట్ చేస్తారు అంటూ ఇవాళ అసత్యాలను వల్లవేసి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవం ఏంటో ఇప్పటికే మీడియా ఆల్రెడీ బయటపెట్టింది. రేవంత్ రెడ్డి గారు తాను చేసిన తప్పుడు ప్రచారానికి తప్పకుండా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. భారతీయ జనతా పార్టీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒకటే అన్న విషయం ఈ అసత్య ప్రచారంతో, ఈ షాడో ఫైటింగ్తో మళ్ళొకసారి రుజువైందనే మాట నేను విజ్ఞప్తి చేస్తాను. తెలంగాణ ముఖ్యమంత్రి మరి ఈరోజు ఎంత దిగజారిపోయినారంటే, ఆయనకి ఇవాళ ఎన్నికల్లో ఓడిపోతున్నానన్న విషయం అర్థమైన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారం కోసం తాపత్రయంలో భాగంగా తానేదో బీజేపీతో కొట్లాడుతున్నట్టు నటించే క్రమంలో భాగంగా ఈరోజు